కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఒకటో వార్డు బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి ఉప్పు లక్ష్మీపతి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వార్డులో ప్రతి ఇంటికి తిరుగుతూ కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. తనపై నమ్మకంతో కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి బీజేపీ నుంచి అవకాశం ఇచ్చారని తెలిపారు.
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నేను నిజంగానే అంటే రాజకీయాలకు రావడానికి కారణాలు ఉన్నాయన్న. గతంలో మేము ఎనిమిదిన్నర సంవత్సరాల కింద ఇక్కడ ఖాళీ జెండా కడతామంటే కూడా మాకు బీఆర్ఎస్ వాళ్ళు, టీఆర్ కాంగ్రెస్ వాళ్ళు చంపేస్తామన్నారన్న. నాలుగైదు పిల్లల్ని పట్టుకొని నేను కష్టపడి ఇంతవరకు తీసుకొచ్చిన పార్టీని ఇవాళ బీజేపీ అనేది హండ్రెడ్ పర్సెంట్ మా ఫస్ట్ వార్డులో స్ట్రాంగ్గా ఉన్నది. దాదాపుగా వంద మంది కార్యకర్తలతో స్ట్రాంగ్ ఉన్నది. నాకు కుల బాంధవుల అండ ఉన్నది. నేను ఈ కారణంతోనన్నా నాకు టికెట్ కూడా తెలుసు, రిస్క్ మీద వచ్చింది. అంటే పోటీ ఉండే నాకు ఒక నాకు ఒక వ్యక్తికి, ప్రతాపమైన వ్యక్తికి పోటీ ఉండే. మేమిద్దరము నువ్వంటే నేనన్నట్టుగా ఛాలెంజ్గా తీసుకున్నాము. అది ఇష్యూ అయింది కొంచెము. అన్న మాత్రము ఇచ్చిన మాట మీద ఫస్ట్ నుంచి ఎవరైతే కష్టపడి కార్యకర్త పనిచేసిండో ఆ కార్యకర్తను గుర్తించి ఇలా ఫస్ట్ వార్డుకు నన్ను బీజేపీ తరపు నుంచి ఒకటో వార్డు అభ్యర్థిగా నన్ను నియమించడం జరిగింది. ముఖ్యంగా అన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా గ్రామ ప్రజలకు, నా వార్డు ప్రజలకు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, గతంలో అన్ని అన్ని పాలకులు చూశారు, టీఆర్ఎస్ చూసిర్రు, కాంగ్రెస్ చూసిర్రు. ఒక్కసారి నాకు బీజేపీకి అవకాశం ఇవ్వమని చెప్తున్నాను. ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే రమణారెడ్డి గారు ఉన్నారు కనుక ఆయన అండా దండలతోని నేను ప్రత్యేక నిధుల కోసం కొట్లాడి నంబర్ వన్ అనే వార్డును నంబర్ వన్ పొజిషన్లో ఉంచి నేను అభివృద్ధి చేస్తానని నేను మాటిస్తున్నాను.